ఉగాది మనందరం కూడా ప్రత్యేకమైనటువంటి గౌరవ ప్రతిపత్తులతో చేసుకునేటటువంటి పండగ ఈ ఉగాది పండగ ఈ ఉగాదికే యుగాది అని ఒక పేరు ఉంది అంటే అసలు కలియుగ ప్రారంభం ఇవాల్టి రోజునే జరిగింది అని భాషాపరంగా రాష్ట్రపరంగా వేరు వేరు ఉగాదులు ఉన్నప్పటికీ తెలుగు భాషకి మాట్లాడేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ చైత్ర శుద్ధ పాధ్యమి నాడే ఉగాది పండగ చేసుకుంటారు మనం చాంద్రమానాన్ని ఎప్పుడూ కూడా కాల మనకు ప్రాతిపదికగా తీసుకుంటాం ఈ చాంద్రమానమైనందు చైత్రమాసం మొట్టమొదటి మాసంగా స్వీకరింపబడుతుంది ఈ చైత్రమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష పాడ్యమి ఏది ఉందో ఆ పాడ్యమి మొదటి తిథి ఆ మొదటి తిథియే ఉగాది పండుగ ఈ ఉగాది పండుగ ఎలా నిర్వహించుకోవాలి అన్నదాన్ని శాస్త్రాలు స్పష్టంగా చెప్పాయి ఉగాది పండుగ నాడు మాత్రం ఏ కారణం చేత కూడా బ్రహ్మ ముహూర్తానికి తరువాత లేవకూడదు కనీసంలో కనీసం సూర్యోదయానికి ముందరే లేచి స్నానం పూర్తి చెయ్యాలి చాలా మంది ఉన్నటువంటి అపప్రదం ఏమిటంటే సూర్యోదయం అయిపోయిన తరువాత పూజ చేసి ఆ పూజలో వేప పువ్వు పచ్చడి అనబడేటటువంటి పచ్చడిని నైవేద్యం చేసి దాన్ని ప్రసాదంగా తీసుకోవచ్చు అని కానీ శాస్త్రంలో అలా చెప్పబడలేదు వర్షాదౌ నిందం శరామ్లఘృత్యుతం నింబసుమం అంటే వేప పువ్వు అని వర్షాదవు సంవత్సర ప్రారంభంలో శర్కరామ్ల ఘృతైర్యుతం శర్కరా అంటే పంచదార కానీ పంచదార అన్నప్పటికీ కూడా దేవతలకి నైవేద్యం చేసేటటువంటి ప్రసాదంలో నిలవదోషం లేనటువంటి పదార్థమైన బెల్లాన్ని వాడతాం కాబట్టి బెల్లము అని అక్కడ అర్థం చేసుకోవలసి ఉంటుంది శర్కరామ్ల ఘృతైర్యుతం అందులోకి పుల్లని పదార్థాన్ని చింతపండు రసాన్ని చేర్చి కొత్త చింతపండుని ఘృతైర్యుతం కూడా కలిపి అలా తయారు చేసినటువంటి పదార్థం ఏది ఉందో దాన్ని భక్షితం పూర్వయామే తద్వర్షం సౌఖ్యదాయకం దాన్ని ఎప్పుడు తినాలని చెప్పారంటే పూర్వయామమునందు తినాలి అని పూర్వయామమునందు అంటే సూర్యోదయాత్ పూర్వమే తినాలి సూర్యోదయాత్ పూర్వం ఆ పచ్చడి తినాలి అంటే అది భగవంతుడికి నివేదన జరిగి ఉండాలి కదా భగవంతుడికి నివేదన జరిగి ఉండాలి అంటే పూజ పూర్తి ఉండాలి కదా పూజ పూర్తయి ఉండాలి అంటే స్నానం అవ్వాలి కదా అంటే ఉగాది పండగ నాడు స్నానం అనేటటువంటిది బ్రహ్మ ముహూర్తంలో చెయ్యాలి ఆ బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసే ముందు ఒళ్ళంతటికీ కూడా తైలాన్ని అలదుకుంటారు తైలే లక్ష్మీ ముగాది పండగ నాడు బ్రహ్మ ముహూర్తంలో ఒంటికి తైలాన్ని అలదుకుంటే ఆ తైలమునందు మహాలక్ష్మి ప్రవేశించి ఉంటుంది ఆ కారణం చేత అలక్ష్మి తొలగుతుంది జలి గంగా సూర్యోదయం వరకు కూడా ఎక్కడెక్కడ నీరు ఉన్నా నీటిని గంగ ఆవహించి ఉంటుంది తలస్నానం శరీరానికి తైలమర్దనం చేసుకుని భక్షితం ముహూర్తంలో స్నానం చేసి వెంటనే ఈశ్వరుణ్ణి ఆరాధన చేసి ఉగాది పచ్చడి అని పిలవబడేటటువంటి వేప పువ్వు దానితో పాటుగా బెల్లం ముక్క చింతపండు పులుసు ఆవు నెయ్యి కలపబడినటువంటి పదార్థాన్ని ఈశ్వరుడికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా ఎవరు తీసుకుంటారో వారికి తద్వర్షం సౌఖ్యదాయకం వారికి ఆ సంవత్సరం అంతా కూడా సౌఖ్యదాయకమై ఉంటుంది అన్నది శాస్త్రవచనం ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవలసి ఉంటుంది ప్రధానమైన పదార్థం ఏది అంటే నింబసుమం వేపపువ్వే ప్రధానమైనటువంటిదై ఉంటుంది ఆ వేపపువ్వు ప్రధానంగా తీసుకుంటే ఏం వస్తుంది అన్నారు శత ఎర్వజ్రదేహాయ నూరు సంవత్సరములు జీవించగలిగినటువంటి లక్షణం కేవలం నూరు సంవత్సరములు ఆయుర్దాయంతో ఉండి ఏ మంచానో పడి ఉంటే ఉపయోగం ఏముంది కాబట్టి వజ్రదేహాయ ఆరోగ్యంతో ఉండి తాను ఏ సంకల్పం చేశాడో ఏ కార్యం చెయ్యాలనుకుంటున్నాడో అటు భగవత్పరమైనటువంటి సమాజ అభ్యుదయము కొరకు చెయ్యాలనుకున్నటువంటి కార్యములను చేయగలిగినటువంటి సమర్థత శరీరమునందు నిలబడి దాని వలన వజ్రదేహాయ సర్వసంపత్ప్రదాయచ ఆ వేప పువ్వు సమస్తమైనటువంటి సంపదలను ఇవ్వగలిగినటువంటిదై ఉంటుంది దానితో పాటుగా అది అరిష్ట నివారాయ అరిష్టములను నివారిస్తుంది భక్షితం నింబదళం అని ఆ నింబదళాన్ని నింబ పుష్పాన్ని తీసుకుంటారు ఈ నింబ అన్న మాటకి ఇంత ప్రఖ్యాతి వేప పువ్వుకి ఎందుకు ఇంత గొప్పతనం వచ్చింది అని పరిశీలన చేసినప్పుడు మనకు ఒక విషయం అవగతం అవుతుంది అమర కోశంలో నింబ అన్న మాటని మహానుభావుడు వ్యాఖ్యానం చేశాడు నింబ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆరోగ్యం నయతీతి నింబ వేప పువ్వు తిన్నట్లయితే ఆరోగ్యము నిలబడుతుంది ఆరోగ్యము నిలబడడానికి చైత్రమాసంలోనే పువ్వు రావడం చైత్రమాసంలో మొట్టమొదటి తిథి అయినటువంటి ఉగాది నాడే పువ్వు పచ్చడి తినడం దీని వెనక ఉన్న మర్మం ఏమిటి అంటే యమధర్మరాజు గారి యొక్క దంస్టలు కోరలు రెండు ఋతువులలో బయటికి వస్తాయి అవే వసంత శారద వసంత ఋతువు శరత్కాలము శరదృతువు ఈ రెండు ఋతువులయ్యందు యమధర్మరాజు గారు ఒక్కొక్క కోర బయట పెడతాట అది వసంత ఋతువులే చైత్ర శుద్ధ పాఠ్య ఆ కోర బయటికి రావడం మొదలవుతుంది మొదలవుతుంది కాబట్టి వడగాట్లు మొదలైనటువంటి వాటిల్లో జనం విశేషంగా పడిపోతారు అలా పడిపోకుండా యమధర్మరాజు గారి పాశములకు చిక్కకుండా శరీరమునందు ఆరోగ్యం నిలబెట్టగలిగినటువంటి అనుగ్రహ శక్తిగా పరదేవతయే వేప పువ్వుగా ఆ కాలమునందు పరిఢగిల్లుతుంది అని శాస్త్రవాక్యం శారదా నవరాత్రుల్లోనూ అమ్మవారికే పూజ అలాగే వసంత ఋతువులోనూ భట్టారికా స్వరూపానికే పూజ ఈ రెండు ఋతువుల్లోనూ అమ్మవారిని పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహమే వేప చెట్లకి ఆ సమయంలో పువ్వుగా వచ్చి ఆ పువ్వుని ఈ పదార్థాలతో కలిపి అది ఏ సమయంలో తినాలో ఆ సమయంలో తినాలి అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి వైద్యుడి దగ్గరికి వెడితే ఏదో ప్రొద్దున్న ఒక మాత్ర మధ్యాహ్నం ఒక మాత్ర రాత్రి ఒక మాత్ర వేసుకోండి అంటాడు ఏడు రోజులు ఒక్కొక్క రోజు మూడు మాత్రలు వేసుకోమన్నారు ఏడు రోజులవి కలిపి ఏడు మూడు ఇరవై ఒకటి ఒక్కసారి వేసుకుంటే తగ్గిపోదా అని వేసుకోం కదా అలాగే ఆయన చెప్పినట్లు వేసుకున్నట్లే శాస్త్రకారుడు చెప్పినట్టే ప్రసాదాన్ని తీసుకోవాలి అందుకే భక్షితం శ్యా ఎవరు బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి పువ్వు పచ్చడి తింటారో ఈశ్వర ప్రసాదంగా అటువంటి వారందరికీ కూడా పరదేవతానుగ్రహంగా ఆరోగ్యము సిద్ధిస్తుంది ఆరోగ్యము అంటే యమధర్మరాజు గారి యొక్క కోర బయటికి వచ్చిన కారణం చేత విస్తరించినటువంటి ఉపద్రవ స్వరూపమైనటువంటి భయంకరమైన వ్యాధులను తట్టుకోగలిగినటువంటి శక్తి వస్తుంది అందుకే సాధారణంగా చైత్రమాసం నుంచి లోకంలో అతిసార వ్యాధి వంటి వ్యాధులు ప్రబలిపోతాయి అవన్నీ అంటు వ్యాధులు కళ్ళకలకల రావడం అతిసారం వ్యాధి రావడం అమ్మవారు అన్న పేరుతోటి చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు రావడం ఒంటి మీద మచ్చలు పైకి తేలడం ఇవన్నీ అంటు వ్యాధులై చాలా తేడిగ్గా ఒకరి నుంచి ఒకరికి సంక్రమించడం జరుగుతూ ఉంటుంది వీటికి నివారణగా శాస్త్రం ఏం చెప్పిందంటే కార్తీక మాసంలో శరత్కాలం నడుస్తున్నప్పుడు ఉసిరి చెట్టుని ఆశ్రయించి ఉంటుంది అదే వసంత ఋతువు ప్రారంభమైనప్పుడు చైత్రమాసంలో వేప పువ్వుని ఆ ఆశ్రయించి ఉంటుంది వేప పువ్వుగా అమ్మవారు ఉంటుంది అందుకే ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాం దేహారోగ్యం నిలబడుతుంది ఇక రెండు అటువంటి ప్రసాదాన్ని స్వీకరించినప్పుడు అందులో షడ్రుచులు కలగలిసిపోయి ఉంటాయి జీవితం అనేటటువంటిది కేవలం సుఖాలు కేవలం దుఃఖాలు అనుభవించడానికి వచ్చింది కాదు కేవలం సుఖాలు అనుభవించాలి అంటే ఇక్కడ ఉండరు దేవతగా ఉంటారు కేవలం దుఃఖమే అనుభవించాలి అంటే ఇక్కడ ఉండరు ఏ మత్స్యలోకంలోనూ ఉంటారు సుఖము దుఃఖము రెండూ కూడా అనుభవించాలి అంటే మనుష్య శరీరంలోకి వస్తాడు దుఃఖములు రెండూ అనుభవిస్తున్నప్పుడు ఒకసారి పొంగు ఒకసారి కుంగు రాకుండా తుల్య నిందా స్తుర్మౌని సంతోషో ఏనకేన చినికేత స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరహ అంటాడు గీతాచార్యుడు సమమైనటువంటి స్థితిలో ఉండి ంగు లేకుండా ఏదైనా భగవంతుని యొక్క అనుగ్రహంగా అనుభవించగలిగినటువంటి అధ్యవసాయంతో కూడిన బుద్ధిని పొంది ఉండాలి అంటే ఈ రుచులతో కూడిన ప్రసాదాన్ని భగవంతుని యొక్క అనుగ్రహంగా తీసుకున్నప్పుడు అందులో రుచి చూడం ప్రసాదం అని దాన్ని నోట్లో వేసుకుంటాం ఏదో చిన్న కష్టం రావచ్చు ఆ సంవత్సరంలో ఆ చిన్న కష్టం వచ్చినంత మాత్రాన పరమేశ్వరుడు నాకు ఈ కష్టాన్ని ఇచ్చాడు అనేటటువంటి బాధ చేత ఈశ్వరుని యొక్క స్మరణ విడిచిపెట్టకూడదు ఆయన పాదములను విడిచిపెట్టకూడదు ఆ భక్తి అలాగే నిలబడి ఉండాలి ఏ జన్మలో చేసిన పాపము ఈ కష్టం రూపంతో పోయింది కాబట్టి ఇప్పుడు ఒక అనుభవం వచ్చింది నాకు ఆయన పాదముల ఎందు విస్మృతి కలగనంత కాలం మనం హాయిగా పరమేశ్వరుడి చేత నిరంతరము రక్షించబడుతుంటాం అదిగో ఆ బుద్ధి కలగాలి అని కోరుకోవడమే ఆ ప్రసాదం స్వీకరించడంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మర్మం ఇప్పుడు ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఆ రోజున తప్పకుండా దేవాలయ దర్శనం చెయ్యమని చెప్తున్నాయి శాస్త్రాలు కాబట్టి ఆ దేవాలయ ప్రాంగణానికి చేరుకుని ప్రదక్షిణం చేసి పరమేశ్వరుడికి నమస్కరించి ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి మూడు పంచాంగ శ్రవణం చేస్తారు పంచాంగము అంటే ఐదు అంగములతో కూడుకున్నది అని తిథి వారము నక్షత్రము కరణము యోగము అనబడేటటువంటి ఐదు అంగములు కలిగినది కాబట్టి దానిని పంచాంగము అని పిలుస్తారు ఇంగ్లీష్ క్యాలెండర్ ఉందనుకోండి ఇది ఒక డేట్ మాత్రమే ఉంటుంది ఆ డేట్ ఒక్కటి చూసి ఈ పని చెయ్యాలా ఈ పని చేయకూడదా అంటే ఏం తెలుస్తుంది ఏం తెలియదు కానీ సనాతన ధర్మమునందు శాస్త్రము వేదమునకు ఉపాంగము అది విరాట్ పురుషుడికి నేత్రస్థానమై ఉంటుంది జ్యోతిషము కన్ను కనుక రామో కాలంలో జరగబోయేటటువంటి విశేషాలని గ్రహముల యొక్క కదలికలని లెక్క కట్టడానికి అనువైనటువంటి ప్రజ్ఞని సంతరింపచేశారు భారతీయ ఋషులు అందుకే గ్రహణం ఎప్పుడు వస్తుందో ఎన్ని గంటలకు పట్టుకుంటుందో మధ్యకాలం ఏదో దట్టంగా ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు విడిచిపెడుతుందో కూడా పంచాంగ కర్తలు నిర్ణయం చేయగలుగుతున్నారు అంటే ఇతర దేశాల్లో ఈ గ్రహణం గురించి పరిశోధనలు నాటికే మన భారతీయ ఋషులు పంచాంగాలలో గ్రహణాన్ని లెక్క కట్టగలిగారు అంటే వారి దార్శనికత అర్థం చేసుకోవచ్చు లెక్క కట్టి మనకి చెప్తారు ఆ లెక్క కట్టి చెప్పినప్పుడు తప్పకుండా వెళ్ళి ఉగాది నాడు పంచాంగ శ్రవణం చెయ్యాలి ఉగాది పండగ వచ్చే పర్యంతము కొత్త పంచాంగాన్ని చదవకూడదు ఏదో ముహూర్తాదులు పెట్టేటటువంటి పండితులు తప్ప సామాన్యులు పంచాంగాన్ని చదవకూడదు ఒక్క ఉగాది నాడు తను పంచాంగం చదువుకోవడం కాదు పంచాంగ శ్రవణం చెయ్యాలి పంచాంగ పఠనము శాస్త్రమునందు విజ్ఞానము కలిగినటువంటి పెద్దలు దేవాలయ ప్రాంగణంలో చేస్తారు అక్కడికి వెళ్ళి కూర్చుని వింటారు పంచాంగము అంటే తిథి వారము నక్షత్రము కరణము యోగము అని మనవి చేశారు తిథి అంటే కేవలం తేదీ కాదు మనకి శుక్లపక్షమునందు పదిహేను కృష్ణపక్షమునందు పదిహేను తిథులు ఉంటాయి పాడ్యము నుండి మొదలుపెట్టి పౌర్ణమై అమావాస్య వరకు ఆయా తిథులకు మళ్ళీ ఒక లక్షణం ఉంటుంది శుక్రపక్షంలో వచ్చేటటువంటి తిథులలో ఏ తిథి నాడు ఏ పని చెయ్యవచ్చు ఏ పని చెయ్యకూడదు ఆ పని ఆ తిథి నాడు చేస్తే ఆ తిథికి ఒక అధిష్టాన దైవం ఉంటారు ఆ అధిష్టాన దైవము యొక్క అనుగ్రహము కలిసి వస్తే ఆ పని చక్కగా పూర్తవుతుంది పురుష ప్రయత్నానికి ఈశ్వరానుగ్రహం తోడుగా రావాలి ఖచ్చిత పురుషకారంచ దైవంచ పరిపశ్యతే సీతమ్మ తల్లి ఈ పురుషకారానికి ప్రయత్నానికి పక్కన ఈ ఈశ్వరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతోందా ఆ రెండు కలిస్తేనే కదా రాముడు గెలుస్తాడు అంటుంది అందుకని ఈశ్వరుడి కృప ఏ తిథినాడు మనకి బాగా ప్రసరించడానికి అవకాశం ఉందో తెలుసుకుని మంచి పని చేయడానికి తిథులు వినాలి రెండు వారము వారము ఏ రోజు సూర్యోదయానికి ఏ హోర ఉందో ఆ హోర పేరు మీదే ఆ వారం ఉంటుంది ఆదివారం సూర్యోదయ కాలానికి సూర్య సంబంధమైన హోర నడుస్తుంది అందుకే దానికి ఆదివారము భానువారము అని పేరు భానుడు అంటే సూర్యుడు అంటే ఆదివారం నాడు సూర్య సంబంధమైనటువంటి విశేషాన్ని దేన్నైనా నిర్వర్తిస్తే సూర్యానుగ్రహానికి విశేషంగా పాత్రుడు కావచ్చని సూర్య ప్రకాశము కలిగి తేజము చేత ప్రచోదనము పొందినటువంటి హోరతో ఉన్నటువంటి ప్రారంభమైనటువంటి రోజు కనుక అలా సూర్యోదయం వేల్టికి ఏ తిథి ఉందో ఏ హోర ఉందో ఏ పని చెయ్యొచ్చో ఏ పని చెయ్యకూడదో హోరాశాస్త్రం చెప్తుంది అలాగే తిథి వారము నక్షత్రము మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఎంత మంది పుట్టనివ్వండి ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టాలి పుట్టుకకి మరణానికి నక్షత్రాన్ని ప్రధానంగా చూస్తారు ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్కదానికి నాలుగు పాదాలు ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు అందుకే భగవంతుడికి సంబంధించిన అష్టోత్తర శతనామ స్తోత్రాలన్నీ నూట ఎనిమిది నామాలతోటే ఉంటాయి ఉంటే నూట ఎనిమిది లేకపోతే వెయ్యి ఎందుకని అంటే నూట ఎనిమిది పాదములలో పుట్టినటువంటి రెండు పాదములు నాలుగు పాదములు కలిగినటువంటి సమస్య కాస్త ప్రాణులు సుఖంగా ఉండాలని కోరుకుంటాం ఏ నక్షత్రంలో ఏ పాదంలో ఏ పని చెయ్యొచ్చు ఏ పని చెయ్యకూడదు అన్నది పంచాంగంలో చెప్పబడి ఉంటుంది ఆ నక్షత్ర శాస్త్రాన్ని బట్టి విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించాలి ఇక కరణము కరణములు స్థిర కరణములు చరకరణములు అని ఉంటాయి ఏడు చరకరణములు నాలుగు స్థిర కరణములు ఏ కరణమునందు ఏ పని చెయ్యొచ్చో ఏ పని ఎప్పుడు చేస్తే ఈశ్వరుని యొక్క కృపదానికి కలిసి సఫలీకృతులవుతాడో ఆ కరణమునందు చెప్తారు అందుకని ఈ ఐదిటితో కూడుకున్నటువంటిది పంచాంగం ఆ పంచాంగాన్ని ఒక్క ఉగాది పండగ నాడు మాత్రమే వినాలి అది సాధ్యమైనంత వరకు దేవాలయ ప్రాంగణంలో చక్కగా పండితులైనటువంటి వారు పంచాంగ పఠనం చేస్తూ ఉండగా వింటే దాని వలన రెండు ప్రయోజనాలు కలుగుతాయి ఒకటి ఈ కాలమునందు గ్రహముల యొక్క ఆనుకూల్యత మనకి ఎలా ఉంది ఏ పని చెయ్యొచ్చు ఏ పని చెయ్యకూడదు పంచాంగంలో చెప్పబడిన విధంగా మనం తెరచాపని మార్చుకుంటే జీవితం భద్రంగా ప్రయాణం చేస్తుంది ఇప్పుడు ఎవరో కొంతమంది ఏలినాటి శనిలో ఉన్నటువంటి వాళ్ళు వారు మొదలైన వారు ఉంటారు నేను మీతో ఒక మాట చెప్తాను బాగా జ్ఞాపకం ఉంచుకోండి ఎవరు పరమేశ్వరుడు యొక్క పాదములను గట్టిగా పట్టుకుని పూజ చేస్తారో వాళ్ళ జోలికి శనిశ్వరుడు కూడా వెళ్ళి బాధ పెట్టాడు కానీ కర్మ ఫలితం పోవాలి కదూ బాధ పెట్టడం అన్నది నిష్కారణంగా అనేక ఊళ్ళు తిరగవలసిన వాడు చక్కటి తీర్థయాత్రలు చేసి ఎన్నో దేవాలయాలు దర్శనం చేస్తాడు ఇటు బాధపడవలసినటువంటి వాడు సంతోషకరంగా భగవత్ సేవలో తరించిపోతాడు ఇప్పుడు ఆ శనిశ్వరుడికి ఆదేశం వస్తుంది గ్రహానికి ఆయనని బాధ పెట్టవద్దు సుమా నువ్వు గ్రహంగా ఆయనని ఎంతవరకు క్లేశాన్ని కల్పించాలనుకుంటున్నావో అది ఒక్కటే కల్పించు కానీ ఆయన మనసు ప్రహృష్టంగా ఉండకుండా మాత్రం పాడు చేయడానికి వీల్లేదు భగవద్భక్తితో కూడుకుని ప్రవర్తిస్తే మనం ఇప్పుడు ఇటువంటి కాలమునందు ఉన్నాం కనుక మనం ఈ జాగ్రత్త తీసుకోవాలి అని తెలుసుకుంటే మరింత సంతోషకరమైన జీవనం చేయడానికి పంచాంగ శ్రవణము అవకాశాన్ని కల్పిస్తుంది సంవత్సర కాలంలో మన ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి రాజపూజ్యము అవమానము ఎలా ఉంటుంది గ్రహగతులు ఎలా ఉంటాయి భార్యా బిడ్డలు ఎలా ఉంటారు బహుశా గ్రహముల యొక్క ప్రభావం చేత మనకి క్లేశం కలిగేటటువంటి కాలం ఎప్పుడు ఉండొచ్చు మనం ఏ దేవతల ఆరాధన విశేషంగా చెయ్యవలసి రావచ్చు వీటి గురించి ఒక అవకాశాన్ని ఏర్పాటు చేసుకుంటే ప్రమాదకరమైన వ్యాధి రాకుండా ముందుగానే వ్యాధి నిరోధక టీకా వేయించుకున్న వాడిగా భగవంతుణ్ణి అర్చన చేసి ఆ ప్రమాదానికి మనం గురి కాకుండా మనని మనం రక్షించుకోవడానికి అటువంటి అవకాశం కలుగుతుంది అందుకే పంచాంగ శ్రవణం తప్పకుండా చేస్తారు ఉగాది వచ్చినప్పుడు మనిషి తప్పకుండా జ్ఞాపకం చేసుకోవలసిన విషయం ఒకటి ఉంటుంది అని పెద్దలు చెప్తారు ఒక సంవత్సరం గడిచిపోయింది అంటే ఆయుర్దాయంలో ఒక ప్రధానమైనటువంటి ఘట్టం పూర్తయిపోయింది కాలము మాత్రం ఇంకా తిరిగి రాదు ఉగాది పండుగ నాడు తప్పకుండా ఎవరికి వారు చేసుకోవలసిన హెచ్చరిక అంటూ ఏదైనా ఉంటే కాలము యొక్క విలువను రూడ్చి మాత్రమే కాల కలయతామహం అంటాడు కృష్ణుడు భగవద్గీతలో ఆయన కాలస్వరూపుడు అయి లెక్క కడతాడు కాలము యొక్క విలువ తెలుసుకుని మనం జీవుడిగా ఇవాళ ఈ శరీరంలో ఉన్నాం కానీ వేరొక శరీరాన్ని పొందినప్పుడు కూడా సుఖం పొందాలి అంటే కేవలం పరమేశ్వరుని యొక్క భక్తి మాత్రమే కాపాడుతుంది కాబట్టి కాలాన్ని దుర్వినియోగం చేసుకోకుండా దాన్ని సద్వినియోగం చేసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యాలనేటటువంటి ఆంతరమైన హెచ్చరిక ఈ కాలాంతర్గతమైనటువంటి కాల సంబంధమైన పండగ కాబట్టి ఉగాది ఎందు నిర్దేశింపబడుతుంది ఇక ఈ ఉగాది పండగకి సంబంధించి ఇంకొక గొప్ప విశేషం ఉంది ఈ ఉగాది వసంత ఋతువు ప్రారంభం ఈ వసంత ఋతువులో చైత్ర శుక్ర పాడ్యమి నాడు ప్రారంభం ఈ పాడ్యమి నుంచి తొమ్మిది రోజుల పాటు నవరాత్రులను నిర్వహిస్తారు వాటిని వసంత నవరాత్రులు అని పిలుస్తారు ఋతువు పైకి చాలా అందంగా ఉంటుంది చైత్ర శ్రీమాన్యం మాస పుణ్య పుష్పితకానన యవ్వరాజ్యాయ సర్వం మేహ ఉపకల్ప్యత అంటాడు రామాయణంలో దశరథుడు చైత్ర శ్రీమాన్ చైత్రము శ్రీమంతమైనటువంటి మాసము అన్ని పుష్పించి ఉంటాయి సంస్కృతంలో మధుమాసము అని పిలుస్తారు అలాగే వైశాఖ మాసాన్ని మాధవ మాసము అని పిలుస్తారు ఈ చైత్రమాసంలోనే అసలు మనిషి ఎలా బ్రతకాలో నేర్పినటువంటి విష్ణువు యొక్క అవతారమై మనుష్యునిగా ఈ లోకంలో నడిచి చూపించిన శ్రీరామచంద్ర ప్రభువు యొక్క ఆవిర్భావం